సో నమస్తే అందరికీ, దబాకే ఖానా ఉఠాకే ఫేక్నా. సో చాలామంది భయపడతారు అన్నమాట, చీకట్లో రాళ్ళ దగ్గర కూర్చునొద్దు, ట్రాన్స్ఫార్మర్ దగ్గర మంటలు వచ్చేటప్పుడు కూర్చునొద్దు, చచ్చిపోతారు, మంచిది కాదని అంటారు. సో నా మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది చెప్పుందా, మనకు సావు అనేది అన్ఎక్స్పెక్టెడ్గా వస్తుందిరా భయ్, అది మన చేతిలో ఉండదు, దేవుని చేతిలో ఉంటుంది. ఇప్పుడు ఈ రాయి ఉన్నది, చీకట్లో పాములు వస్తాయేమో, నాకు కరుస్తాయేమో, నేను చచ్చిపోతానేమో, ట్రాన్స్ఫార్మర్ దగ్గర మంటలు వస్తున్నాయి, ఆ మంటలు మెరవడం వల్ల నేను చచ్చిపోతానేమో భయంతో నేను కూర్చున్నాను. నాకు ఇక్కడ ప్రశాంతంగా ఉన్నది కాబట్టి నేను కూర్చుంటా. అవి మంటలు రాని మెరుపు రాని ట్రాన్స్ఫార్మర్ పేలిపోని, సో నాకు ఇష్టం ఉన్నట్టు నేను ఉంటా. సో సావు అనేది అన్ఎక్స్పెక్టెడ్గా వస్తుందిరా, అది డెస్టినీ ఎట్లా రాసి పెట్టుంటే అట్లా అవుతుంది. ఇప్పుడు అట్లాంటి మంచి మంచి వాళ్ళు మంచిగా ఉన్నప్పుడే చచ్చిపోతున్నారురా. అలాంటిది మనం ఎందుకు భయపడాలి చెప్పు? సో చాలామంది మూఢనమ్మకాలు భయపడతారు అన్నట్లు, ఆడ కూర్చునొద్దు రాళ్ళ కింద, ఆ ట్రాన్స్ఫార్మర్ మంటలు వస్తుంది ఆడ కూర్చునొద్దు, అక్కడ పోద్దు, ఇట్లా పోద్దు. సో అదంతా నేను నమ్మను అన్నట్ల. సో డెస్టినీ ఎట్లా రాసి పెట్టుంటే అట్లా అవుతుంది. ఇది దేనికి భయపడకుండా ఉండాలి, ఉన్న రోజులు దేనికి భయపడకుండా ఉండాలి అంతే.